హలో అండి, కరకరలాడే కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను కాకరకాయని. ఇప్పుడు స్లైసుల్లాగా కట్ చేసుకుంటానండి, రౌండ్ చక్రాల్లాగా స్లైసుల్లా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దీనికి సాల్ట్ సరిపడా వేసుకోవాలి, కారం, కొద్దిగా శనగపిండి, గరం మసాలా, కార్న్ఫ్లోర్, కొద్దిగా బియ్యం పిండి, ధనియాలు, జీలకర్ర కచ్చపచ్చగా దంచాను, కొద్దిగా పసుపు, నిమ్మరసం ఒక నిమ్మకాయ వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని, మరీ పలచగా కాదండి, ఈ స్లైసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. కలిపేసుకున్నానండి. మూత పెట్టి పది నిమిషాలు ఉంచుకుందాము. పది నిమిషాలు అయిందండి. ఆయిల్ పెట్టుకున్నాను. స్లైస్లా ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టిష్యూ పేపర్లో తీసుకుంటున్నాను. ఇలా అన్నీ ఫ్రై చేసుకుందాము. అన్నీ ఫ్రై చేసి బౌల్లో వేసుకున్నాను. కొద్దిగా వేరుశెనగ పలుకులు, జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. బాగుంటుంది ఇలా వేసుకుంటే. అన్నీ తీసుకున్నాను పప్పులు. పచ్చిమిర్చి కొంచెం చిన్న గంట్లు పెట్టాను.